ఓకే గాయస్, మొత్తానికి అయితే మా చేలో మొన్న కందిగుడ్డలు పెట్టాం కదా, ఇప్పుడైతే మిషన్ అయిపోతున్నాం అండి. వాటిని మిషన్ పట్టిపోతున్నాం. అందుకని చెప్పి మిషన్ వేసే వాళ్ళకి వాటర్ అను పరదాలు తీసుకెళ్తున్నాం. మా అమ్మ నేను వెళ్తున్నాం. అదే సంగతి. మా కూడా వస్తున్నాడు, దారిలో ఉన్నాడు. ఇప్పుడైతే మొత్తం మ్యాటర్ తండి. ఇప్పుడు వెళ్తే చేనుకి వెళ్తున్నాం. పరదాలు అవన్నీ తీసుకున్నాం. పవర్ బ్యాంక్ మొత్తానికి అయితే చేలోకి మిషన్ వచ్చేసిందండి. అదే అండి, కంది కట్టడి నుంచి వెళ్ళి విత్తనం సపరేట్ చేసేది, కందులను సపరేట్ చేసే మిషన్ అది. ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఉడ్డాలు ఉడ్డాలు తీసుకొని పైన కోన్లో కనబడుతుంది చూసారా, అది అక్కడ దాంట్లో పెడతారు. దాంట్లో పెడితే రొటేట్ అయ్యి విత్తనాలు కనబడుతుంది. చూపిస్తారు చూడండి.
అది ఇంకా కోళ్ళు మంచిదే పైన వాళ్ళ వాళ్ళ మిషన్లకి
మిషన్లో 10 రకాలుగా ఉంటాయి.
కింద ఉండి పెడుతున్నారు.
బాగానే అవుతాయి.
ఓకే అండి, చూసారు కదా ఇప్పుడు దాకా నేను చూపించాను కదా అది కందిత్తనాలు సపరేట్ చేసే మిషన్ని. అదంతా ఒక ప్రాసెస్ అండి, భలే చాలా విచిత్రంగా ఉంది కదా. అయితే ఇప్పుడు వాళ్ళ ఎకరం వచ్చేసి ఎంత ఛార్జ్ చేస్తారంటే 4000 ఎంత ఛార్జ్ చేస్తారంట అండి. ఇప్పుడు మనది 3 ఎకరాలు. ఇట్లాగే మా దగ్గర బంధువులు కూడా ఒక 5 ఎకరాల దాకా ఉంది అని చెప్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఈరోజు అంతా సరిపోయిందండి ఇక్కడే. అదండి సంగతి. ఇప్పుడైతే నేనేమో పురుకోసలు వేయడానికి వెళ్తున్నాను అండి. అంటే గోతలకి తాళ్ళు కట్టాలి కదా, గుచ్చి చేయాలి కదా, డబ్బులు ఏమో తాడు తీసుకొస్తున్నాను ఆ పట్టలు కుట్టడానికి. అందుకని చెప్పి వెళ్తున్నాను నేను వాసుకోటికి వెళ్తున్నాను. వాసుకోటి కానీ వేరే కోటికి వెళ్తాను. వెళ్ళి పురుగోసలను డబ్బులు తీసుకుని రావాలి. మా నాన్న మా అమ్మ అక్కడే ఉన్నారు. అలానే మా మామ వాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారండి. ఎందుకంటే పక్క చేనులు వాళ్ళు కూడా ఈ పూట పట్టేయాలంట, అందుకని చెప్పి వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే అండి తొందరలో వర్షాలు ఉన్నాయని చెప్పి న్యూస్లో అక్కడక్కడ వింటూ ఉన్నారు, అందుకని చెప్పి భయపడుతున్నారండి. రైతు కన్నగా ఈ భయం తప్పదు ఖచ్చితంగా, వాతావరణం ఎట్టుండేది ఏం కథ అని చెప్పేది. అందుకని చెప్పి అందరూ తొందర తొందరగా చేస్తున్నారండి సంగతి అయితే. ఓకేనా?
ఇంక పొద్దునైతే మా ఆయన చూపించాడు కదా కంది మిషన్ వేయటం, అదిగోండి చాయి పక్క వచ్చింది, చేలంతా ఖాళీ అయింది. లాస్ట్కి వచ్చేలాకి ఒక్కట మిగిలింది అనమాట. ఇంక దాన్ని కూడా మిషన్ వేస్తున్నారు. ఇంకా ఎంత అయితే తర్వాత ఇంక మిషన్ అంతా అయిపోయినా తెలుసుద్దండి ఇంత అయింది అంత అయింది ఏ లాభం వచ్చిందా అని. దీని మీద అయితే ఆ 4 ఎకరాల మొత్తం మీద ఎంత అయింది బావా? కింటానా? 4 ఎకరాల మీద మరీ దారుణం అండి, కింటాన అయింది, సగం పురుగు అనమాట. ఇది 3 ఎకరాలు మరి ఎంత వచ్చిందో ఏమో. దీంట్లో కొంచెం కాయ అయితే పర్లేదు, మిషన్ అయితే ఇంక పడుతున్నారు, ఇంకెంత వస్తుందో ఏం కథ కానీ. అయిగోండి ఇంకా అలా బత్తాలు నిలబెట్టి పడేసి ఉన్నాయి అనమాట కయ్యి. ఇంక మొత్తం అయిపోగా ఇంకా లాస్ట్కి ఎంత వచ్చిందే ఏం కథ పోయినా చూపిస్తాను. మొత్తం మాయ ఇంకా కూలీలు ఇంకా అందరూ ఇంకా మొత్తం ఆడాడ మిగిలిన చెట్లు ఉంటాయి కదండి, ఇంకా ఇలా వేస్తుంది అనమాట. వాటి గింజలు ఏడన్నా పోతే చూడటం కానీ అది వడ్డాలు అందిస్తూ ఉంటే ఇంక వాళ్ళు మిషన్ వేస్తూ ఉంటారనమాట. స్థలం కోసం అయితే ఇంక నేను బావ అయితే ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. తిరిగి తిరిగి చాలిపోయింది, మొహం కూడా పీకపోయింది. మధ్యాహ్నం అన్నం కూడా తినలేదు, మాకు ఇంకా ఆకలి కూడా వేయలేదు తిరిగేలేక. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి అవి చూపించి ఒకసారి డిన్నర్ చేసి పడుకుంటాం అనమాట. ఇంకైతే తాళం కోసం వచ్చాము. ఒక అరగంట ఉంటే ఇంకా మొత్తం కూడా అయిపోయింది, ఇంక మిషన్ పట్టడం కూడా అయిపోయింది. ఇంకా ఇంకా కథ ఏం చూడాలా ఇంక ఎంత వచ్చిద్దా ఏందని. ఇంక రేపు నుంచి పొటేలు పిల్లలు ఇంక మన చేలోనే తిప్పుకుంటే మంచిది అంతే కదా. ఇంకా పక్కల చేలోకి వెళ్ళే పని లేకుండా ఈ చేలోనే తిప్పుకుంటే ఆ పొట్టు ఏమైనా మేస్తాయి కదా, ఇంకెటు పోకుండా ఇంక ఇటే మేపుకోవచ్చు.
ఓకే అండి, మొత్తానికి అయితే ఒక ఉడ్డాకి నియర్లీ 70 కేజీలు ఆ రేంజ్లో అవుతున్నాయండి. మొత్తం ఒక 15 ఉడ్డాలు ఉన్నాయి, 3 ఎకరాల మీద. అట్లా ఒక ఉడ్డకి తక్కువ రావచ్చు, ఒక ఉడ్డ ఎక్కువ రావచ్చు. మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక 60 కేజీస్ ఉంటాయి ఒక బ్యాగ్ వచ్చేసి, అంతే. 60 కేజీలు వస్తాయి, 60 కానీ 75 కేజీలు అవుతాయి ఒక ఉడ్డకి. ఆ చొప్పున 3 ఎకరాల మీద 15 ఉంటారు, ఇంకెంత అయితే అంత. అదండి మొత్తానికి అయితే ఈ పూటకి ఈ వీడియో తిందే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతోటి. బాయ్.